మేడం, సాధారణంగా అసలు లా ఆఫ్ అట్రాక్షన్లో ఇప్పుడు ప్రముఖులు కానీ సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కానీ manifestation జరిగింది అంటారు. మరి సామాన్యులు జరగలేదు అంటారు. అసలు జరుగుతుందంటారా, జరగదంటారా?
manifestation అనేది నేను ఎప్పటికైనా చెప్పేది ఏంటంటే ఎవరికి ఎవరికి పర్సనల్ అది. సో ఇప్పుడు ప్రముఖులు మాట్లాడారు అంటే వాళ్ళకి జరిగిందో లేదో మనకి తెలీదు, వాళ్ళే మనకి ఎగ్జాంపుల్స్ ఇవ్వట్ల.
హ్మ్. అవును. హ్మ్.
జనరల్గా మాట్లాడుతున్నారు manifestation గురించి. బట్ ఏదైనా సరే మన లా ఆఫ్ అట్రాక్షన్లో మాట్లాడినప్పుడు నీ నమ్మకమే నీ బలం. నువ్వు ఎంత నమ్మితే అంత నీకు manifestation అవుతుంది.
ఓకే.
manifestation అంటే ఏంటి అసలు ఫస్ట్ చాలామందికి అర్థం కాదు, ఏదో మాట్లాడుతున్నారు వింటున్నాం.
అవును.
సో manifestation అంటే నీ కోరికని నెరవేర్చినప్పుడు దాన్ని manifestation అంటాం. అంటే మేనిఫెస్టెడ్ ఆల్రెడీ వచ్చేసింది మనకి అని అంటూ ఉంటాం.
హ్మ్.
సో మేనిఫెస్టేషన్కి పునాది ఏంటి, అసలు స్టార్టింగ్ ఏంటి అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
హ్మ్.
అంటే నీ డిజైర్, అంటే నీకు ఏం కావాలి అని తెలియడం అనేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సినీ సినీ ప్రముఖులు అన్నావు, ప్రముఖులు అన్నావు, వాళ్ళు ఎక్కడి నుంచి మొదలయ్యారు అసలు?
హ్మ్.
కొంతమంది అసలు ఏమీ లేకుండా పైకి వచ్చిన వాళ్ళు.
అవును.
ఏదైనా మేనిఫెస్టేషనే. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఇక్కడికి నడుస్తున్నాను, నేను ఒక ఒకటి కొనుక్కుంటున్నాను అంటే అది కూడా మేనిఫెస్టేషనే మనకి.
హ్మ్. అవును.
అంటే అలా మనని తీసుకోమని మన సనాతన ధర్మంలో చెప్పారు, కరెక్ట్? అంటే ఏంటి, ఒక నేను భో శుభ్రమైన భోజనం తిన్నాను అంటే కూడా మన manifestation అంటాను నేను.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, అది మనకి ఉంది అందుకని మనకి దగ్గరికి వచ్చింది, మనం కూడా అనుకున్నాం కనుక మనకు వచ్చింది అనుకుందాం కాసేపు. సో manifestation ఏం లేదు, సంకల్పం ఏదైనా సరే నీ గోల్ని నీకు పొందినప్పుడు, లేకపోతే నీ డిజైర్ని ఫినిష్ చేసుకున్నప్పుడు, అంటే పరిపూర్ణమైనప్పుడు దాన్ని manifestation అంటాం.
హ్మ్.
దీనికి చాలా టెక్నిక్స్ అనేవి ఉంటూ ఉంటాయి.
హ్మ్.
సో జనరల్గా మనం చూసాము అంటే కనుక చాలామంది ప్రముఖులు కానీ సినిమా వాళ్ళు కానీ ఆల్ ఓవర్ the world, ఇప్పుడు హాలీవుడ్లో half of them will using law of attraction.
హ్మ్.
ఆ టెక్నిక్స్ వాడే వాళ్ళందరూ పైకి వస్తున్నారు.
హ్మ్.
ఎస్పెషలీ విజువలైజేషన్ టెక్నిక్ ఎక్కువ వాడుతూ ఉంటారు.
హ్మ్.
మనకి సనాతన ధర్మంలో చెప్పింది అదే. నేను ఇందాక వీడియోస్లో కూడా అదే చెప్పాను.
హ్మ్.
అంటే ఏంటి, మనకి డబ్బు కావాలి అంటే లక్ష్మీనో మహాలక్ష్మినో కొలవండి అంటాం.
హ్మ్. అవును.
అట్లా దానికి రిలేటెడ్ మంత్రాలు చదవమని చెప్తున్నాం అనమాట.
హ్మ్.
సో రిలేటెడ్ మంత్రాలు చదవడం అనేది వెరీ ఇంపార్టెంట్.
హ్మ్.
ఆ మంత్రం చదువుకున్నప్పుడు ఏంటంటే ఆవిడ ఇస్తుంది అన్న నమ్మకం మనకి కలుగుతుంది.
హ్మ్.
సో సింపుల్ ఎగ్జాంపుల్ మనం చెప్పాలి అంటే చాలామంది ముడుపు కడుతూ ఉంటారు.
హ్మ్.
అంటే ఏంటి, ఇప్పుడు అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తారు, లేకపోతే తిరుమలకి వెళ్తారు, లేకపోతే షిరిడీకి వెళ్తారు, ఇంకో చోట అన్ని చోట్లకి.
అవును.
ఇప్పుడు అంటే ఏంటి, మనం హిందూ మతం గురించి మాట్లాడుకుంటున్నాం, అంటే మన టెంపుల్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. అలా అయితే ఏంటి, మనకి ఏంటి చర్చ్కి వెళ్ళే వాళ్ళకి అవ్వట్లేదా?
హ్మ్.
అవుతుందిగా.
అవుతుంది.
మాస్క్కి వెళ్ళే వాళ్ళు అవ్వట్లేదా? అవుతుంది కదా.
అవుతుంది.
అలా గురుద్వారాకి వెళ్ళే వాళ్ళకి అవ్వట్లేదా? అవుతుంది కదా.
అవుతుంది.
సో మరి ఏంటి అక్కడ అంటే నమ్మకం.
హ్మ్.
నువ్వు ఎంత నీ గోల్ మీద, డిజైర్ మీద నమ్మకం పెడతావో ఆ నమ్మకం నీకు తప్పక వస్తుంది. సో manifestation అంటే అది.
హ్మ్. హ్మ్.
అంటే నువ్వు అనుకున్నది సాధించడం అమ్మ manifestation, సింపుల్గా చెప్పాలంటే.
హ్మ్.
సో నువ్వేమనుకున్నావు అనేది నీకు తెలుసు, కరెక్ట్?
హ్మ్. హ్మ్.
సరే, నీ మీద నమ్మకం ఉందా? నువ్వుంటే దీంట్లో నీ మీద నమ్మకం ఉందా?
హ్మ్.
ఉండదు చాలామందికి. నువ్వు ఇందాక అంటే చైల్డ్హుడ్లో manifestation చేయడం కాదు, చైల్డ్హుడ్లో మనని బ్రెయిన్ వాష్ చేస్తారు, మన నమ్మకాల్ని బలపరుస్తారు.
అవును. హ్మ్.
సో మన అది ఆ నమ్మకం అనేది అంత ఈజీ కాదు తీసి బయటపడేయడానికి. సో అదంతా ఏ నమ్మకం ఉంటే, ఇప్పుడు సపోజ్ ఒక పిల్ల పిల్లాడో ఉన్నారు, వాళ్ళేమో నువ్వేమి చేయలేవు, నువ్వు కూర్చో, మేము సంపాదించి పెడతావు, నువ్వు కూర్చుని తిను అంటే అలాగే చేస్తారు వాళ్ళు, కరెక్ట్?
హ్మ్. అవును. హ్మ్.
సో ఎప్పటికైనా సరే ఎంకరేజ్ చేయాలి, డిస్కరేజ్ చేయకూడదు.
చేయకూడదు. హ్మ్.
ఇప్పుడు చేయలేకపోతే ఏంటి, రేపు చేయొచ్చు కదా.
హ్మ్.
ఇప్పుడు చదవలేకపోతే రేపు చదవచ్చు కదా.
హ్మ్.
సో చదువు కూడా మనం పెట్టుకున్నది, ఎప్పుడు అదే అంటాను. అందుకని చదువుకోకూడదని నేను అనట్లా.
హ్మ్. హ్మ్.
చదువు కానీ మన డిగ్రీస్ కానీ మన ఏదైనా సరే మనం పెట్టింది, అది దేవుడు పెట్టింది కాదు.
హ్మ్. హ్మ్.
దానికి ఇంత డబ్బు ఇంత ఖర్చు ఖర్చు పెట్టాలని పెట్టింది కూడా మనమే, ఇన్నేళ్ళు చదవాలి అని పెట్టింది కూడా మనమే, కరెక్ట్?
హ్మ్. అవును.
అన్నీ మనం పెట్టుకున్నదే, ఎవ్వరూ ఏం పెట్టలేదు, దేవుడు ఇవ్వలేదు, యూనివర్స్ ఇవ్వలేదు.
హ్మ్.
చదువు అనేది మనకి వెలుగిస్తుంది.
అవును.
ఈ చదువుకి తగ్గిన ఉద్యోగం ఇస్తామని చెప్పింది మనమే, ఈ ఈ ఉద్యోగానికి ఇంత డబ్బే వస్తుందని చెప్పింది మనమే, అన్నీ మనమే చేస్తాం, కరెక్ట్?
అవును. అవును. హ్మ్.
సో వాళ్ళకి ఎందుకు నమ్మకం ఇంత ఇంత శాలరీ వస్తుందని, ఈ ఇంజనీరింగ్ చేస్తే ఎంత ఇంత శాలరీ వస్తుందని ఎందుకు నమ్మకం వాళ్ళకి? ఆల్రెడీ తెలుసు కనుక. అంటే ఆల్రెడీ వాళ్ళకి నమ్మకం అవసరం లేదు, తెలుసు.
అవును.
So it is taken for granted. So అలాగే manifestation టెక్నిక్ కూడా మనకి ఎప్పుడు మనం నమ్ముతామో, ఎప్పుడు మనం we take it easy అంటే పట్టు విడుపు అనేది ఉండాలి.
హ్మ్.
అంటే గట్టిగా పట్టుకుంటే ఏదైనా జారిపోతుంది.
హ్మ్.
సో కొంచెం పట్టు విడుపు అనే లూజ్గా ఉండాలన్నమాట. కొంచెం పట్టు విడుపు ఉంటే కనుక తప్పక manifestation మనకి పరిపూర్ణం చేసుకోవచ్చు, మనం మేనిఫెస్ట్ చేయొచ్చు ఏదైనా సరే.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏదనుకుంటే అది.
హ్మ్. హ్మ్.
సపోజ్ రిలేషన్షిప్లో ఇప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళు మన దగ్గరికి రావాలన్నా, నా కొడుకు నాతో మాట్లాడు, నిన్న వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇచ్చి నా కొడుకు నాతో మాట్లాడట్లేదు, దెబ్బలాడి వెళ్ళిపోయాడు ఇంటి నుంచి అన్నా, లేకపోతే నా పిల్లలేమో నాకు ఫస్ట్ ర్యాంక్ రావట్లేదు సెకండ్ ర్యాంక్ వస్తున్నారు అన్నా, సో ఇవన్నీ కూడా మనం ఏంటంటే మేనిఫెస్ట్.
హ్మ్. అవును.
ఎందుకు దెబ్బలాడి కొట్టుకుని కొట్టుకునే వరకు వెళ్ళిపోయిన వాళ్ళు అంటే ఏంటి, ఆల్మోస్ట్ హస్బెండ్ ఫిజికల్గా ఉండి కొట్టి కొట్టిన వాళ్ళు కూడా సర్దుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఏదైనా సరే నమ్మ మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
manifestation మొత్తం మన నమ్మకమే.
ఓకే.
ఏదైనా మేనిఫెస్ట్ చేయాలంటే మన నమ్మకం, పట్టు విడుపు. అంటే ఏంటి? గీతలో కూడా అదే చెప్తారు. అంటే ఏంటి, మనమేమో కర్మ చేయాలి, ఫలితం అనేది కొంతవరకు వదిలేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా అదే ఉంటుంది.
ఓకే.
అంటే అస్తమానం నేను ఫలితం గురించి ఆలోచించాను, నాకు ఇంత కావాలి ఇంత కావాలి, అది రాదు, వెనక్కి వెళ్ళిపోతుంది. వీళ్ళు రావాలి వీళ్ళు రావాలి అంటే రారు, వెనక్కి వెళ్ళిపోతుంది.
రారు.
సో అలాగే సేమ్ లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా manifestation టెక్నిక్స్ అనేది వాడుకుని మన్ని మనం బలపరుచుకుంటే, మన నమ్మకాన్ని బలపరుచుకుంటే తప్పక manifestation అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీళ్ళకి అవుతుంది వీళ్ళకి అవ్వదు అనేది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళకి అయినప్పుడు ఇంకోళ్ళు కూడా అవుతుంది. నువ్వు సరిగా చేయట్లేదు అనేది నీలో లోపం ఉన్నదే అక్కడ కనిపిస్తుంది అనమాట.
హ్మ్. ట్రస్ట్ లేదు.
ట్రస్ట్ ఇష్యూ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. లోతుగా ఉన్నది మనకేం తెలుస్తుంది?
హ్మ్.
మనం మాట్లాడేది ఒకటి ఉంటుంది, మనం ఆలోచించేది ఒకటి ఉంటుంది, ఎలా తెలుస్తుంది? తెలీదు. సో మన ఆలోచన శక్తి బట్టి, మన ఫ్రీక్వెన్సీ బట్టే మనకి manifestation కూడా మనకి పరిపూర్ణం అనేది అవుతుంది, ఫ్రూట్ అనేది ఇస్తుంది అనమాట.
హ్మ్.
సో ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి అంటే కనుక తప్పక మనం సపోజ్ వీళ్ళున్నారు, ప్లేయర్స్ ఉన్నారు, క్రికెట్ ప్లేయర్స్ అవ్వచ్చు, ఏ ప్లేయర్స్ అయినా అవ్వచ్చు, వాళ్ళంతా విజువలైజేషన్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమా యాక్టర్స్ విజువలైజేషన్,
అవును.
ఏదైనా అంతే. రిజల్ట్ అనేది వదిలేయాలి. మనం ఎంతవరకు చేయగలమో అంతవరకు చేసి మిగతాది యూనివర్స్కి వదిలేయాలి. అప్పుడు లా ఆఫ్ కర్మ కూడా వస్తుంది ఇందులో. అంటే లా ఆఫ్ కర్మ అంటే మనకి రావాలంటే తప్పక వస్తుంది, ఎవరు తీసుకోలేరు మన దగ్గర నుంచి, వస్తుంది.
హ్మ్.
manifestation టెక్నిక్ కూడా అంతే, మనకి వస్తుంది.
హ్మ్.
కొంతవరకు మార్చడానికి మనం చూస్తున్నాము, ఇక్కడ మనకి కావాలి అనుకుంటున్నాము, కొంతవరకు మార్చడానికి చూస్తున్నాము.
హ్మ్. హ్మ్.
ఎలాగా? మన నమ్మకాన్ని బలపరచడం. సో ఏదైనా సరే ప్రేయర్ అనేది ఎప్పటికైనా రిజల్ట్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
అది ఏ మతమైనా సరే, ఏ లాంగ్వేజ్ అయినా సరే, లోకంలో ఏ మూలలో ఉన్నా సరే, ప్రేయర్కున్న బలం ఏది లేదు.
హ్మ్.
What is prayer? నాకు ఇది కావాలని కోరడమే కదా.
అవును.
సో ఒక రోజులో ప్రేయర్ చేసిన వాడికి ఏది రాదు, రెగ్యులర్గా చేస్తే వస్తుంది.
రాదు.
సో ఏదైనా అంతే, ప్రేయర్కున్న ఇది ఏది లేదు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి? రెపిటేషన్, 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 తప్పక manifestation వర్క్ అవుతుంది.
హ్మ్.
సో సామాన్యుడికి వర్క్ అవ్వలేదు, వీళ్ళకే ప్రముఖులకే వర్క్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
No, it's not like ఎవరికైనా వర్క్ అవుతుంది.
హ్మ్.
యూనివర్స్ ఏంటంటే అలా భేదాలు చూడదన్నమాట.
అవును.
భేదాలు చూడకుండానే అందరూ దేవుళ్ళు పుట్టించిన వాళ్ళే. అంటే మతం గురించి మనం మాట్లాడకూడదు, కాస్ట్ గురించి అసలు మాట్లాడకూడదు, అందరూ మనుషులు ఫస్ట్ కదా.
హ్మ్. హ్మ్.
సో నాకు ఎలాగ ఎనర్జీ ఉందో, నాకు ఎలా వైబ్రేషన్ ఉందో వాళ్ళకి అంతే ఉంది.
హ్మ్.
అందుకనే ఈ సనాతన ధర్మంలో కూడా అందరినీ ఏంటంటే రెస్పెక్ట్ చేయమని చెప్పారు.
హ్మ్.
పనిని బట్టి మనకి విభేదాలు భేదాలు వచ్చాయి తప్ప మనుషులందరూ ఒకటే అనేది నా నమ్మకం అన్నమాట.
హ్మ్. అవును.
అంటే ఏంటి, మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళతో మనం బాగానే ఉంటాం, ప్రతికూలంగా ఉన్న వాళ్ళతోటి వదిలేస్తాం.
హ్మ్.
అందుకని వాళ్ళని ద్వేషించకూడదు, దూషించకూడదు.
అవును.
అప్పుడు manifestation తొందరగా అవుతుంది.
Thank you.